రాష్ట్ర ప్రభుత్వానికి సంబంధించి బీఆర్ఎస్ పార్టీ రెగ్యులర్గా ఒక ఆరోపణ చేస్తుంది. రాష్ట్రంలో సర్కారు నడుస్తున్నదా సర్కస్ నడుస్తున్నదా అనేది అర్థం అయితే లేదు, సర్కసే నడుస్తున్నది అని చెప్పి బీఆర్ఎస్ పార్టీ పదే పదే ఆరోపిస్తూ ఉంటుంది. సో ఈ ఈ వ్యాఖ్యలు, ఈ కామెంట్స్, ఈ ఆరోపణలు ఏవైతున్నాయో అవి నిజమే అనేలాగా రాష్ట్ర ప్రభుత్వం వ్యవహరిస్తూ ఉన్నది. రాష్ట్ర ప్రభుత్వంలో జరుగుతున్నటువంటి సంఘటనలు దాన్ని రూఢిపరుస్తూ ఉంది. దానికి సంబంధించి ఇవాళ ఇంకొక సంఘటన బయటకు వచ్చింది, దాని గురించి ఇవాళ డిస్కస్ చేద్దాం. నమస్తే, నేను Prabhakar Venavanka, welcome to P V news. ఇప్పటివరకు ఎవరైనా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. ఖచ్చితంగా మీ అభిప్రాయాన్ని వీడియో కింద కామెంట్ రూపంలో తెలియజేయండి. వీడియోని మీ ఫ్రెండ్స్తో కూడా షేర్ చేయండి. రాష్ట్ర సినిమాటోగ్రఫీ శాఖ మంత్రి Komatireddy Venkatreddy ఇవాళ కొన్ని ఆసక్తికరమైనటువంటి వ్యాఖ్యలు చేశారు. అవి ఒకసారి చూద్దాం.
నేను సినిమా ఇండస్ట్రీ గురించి పట్టించుకోవడం ఎప్పుడూ బంద్ చేసిన. నేను అది మొత్తం చెప్పని ఆయన అడిగిన దానికి ఒకరు అడిగితే కదా, సినిమా ఇండస్ట్రీ గురించి పట్టించుకోవడం బంద్ చేసిన. పుష్ప తర్వాత నేను కొత్త బెనిఫిట్ షోకు సినిమా టికెట్లకు పెంచమని నా దగ్గరికి రావద్దు అని వారం పది రోజుల కింద కూడా ఏదో టీవీలో ఇచ్చిన. మొన్న ఆ మధ్యలో రెండు రిలీజ్ కానీ, నిన్నగాక మొన్న ఒక రిలీజ్ కానీ, రేపు రిలీజ్ కాబోయేది కాదు, నా దగ్గరికి ఫైల్ రాలేదు. ఆ రెండు సినిమాలు కూడా నేను ఎట్టి పరిస్థితి అప్లికేషనే పెట్టుకోవద్దు, నన్ను కలవద్దు అని చెప్పినా నన్ను ఎవరు కలవడే కలుస్తలేరు.
ఆయన ఏం చెప్తా ఉన్నారు, సినిమా ఇండస్ట్రీకి సంబంధించి అసలు నాకు సంబంధమే లేదు, దాన్ని పట్టించుకోవడం మానేసి చాలా రోజులు అయ్యిందని చెప్పేసి క్లియర్గా Komatireddy Venkatreddy లైవ్ ప్రెస్ మీట్లో ఇవాళ ఒక మాట చెప్పారు. అంటే ప్రభుత్వంలో ఉన్నటువంటి సినిమాటోగ్రఫీ శాఖ, ప్రభుత్వంలోనే కాదు ఆయన కింద ఉన్నటువంటి సినిమాటోగ్రఫీ శాఖ, సినిమాటోగ్రఫీ శాఖకు Komatireddy Venkatreddy మంత్రి ఉన్నాడు. ఇవాళ ఆయననే చెప్తా ఉన్నాడు, నేను అసలు ఆ సినిమా ఆ ఇండస్ట్రీని సినిమా ఇండస్ట్రీని పట్టించుకోవడమే మానేసిన, ఎప్పుడో మానేసినా, దాన్ని పట్టించుకోవడం పుష్ప సినిమా తర్వాత కంప్లీట్గా వదిలేసిన అని చెప్పి ఆయన క్లియర్గా చెప్పాడు. ఈ మధ్యకాలంలో వచ్చినటువంటి ఆ టికెట్ల రేట్ల పెంపు కావచ్చు, మిగతా అంశాలన్నీ కూడా అసలు నాకు సంబంధం లేదు, ఎవరు నా దగ్గరికి వస్తలేరు, నేను రావద్దని చెప్పినా ఎవరు వస్తలేరు అని చెప్పి క్లియర్ కట్గా ఆయన ఎక్స్ప్లెయిన్ చేసిండు. కానీ మధ్యకాలంలో వరుసగా సినిమాలన్నిటి కూడా టికెట్ల రేట్లు హైక్ ఇస్తూ ఉన్నారు, అట్లాగే బెనిఫిట్స్ వాళ్ళకి అనుమతిస్తూ ఉన్నారు. గతంలో అసెంబ్లీ నిండు అసెంబ్లీ సాక్షిగా ముఖ్యమంత్రి Revanth Reddy ఇదే సినిమాటోగ్రఫీ శాఖ మంత్రి హోదాలో Komatireddy Venkatreddy కూడా చెప్పారు, అసలు రాష్ట్రంలో బెనిఫిట్ షోలు కానీ ఆ టికెట్ రేట్ల పెంపు కానీ అసలే ఉండేయని చెప్పి. ఇక Revanth Reddy చెప్పారు, అసలు నేను ముఖ్యమంత్రిగా ఉన్న రోజులు టికెట్ల రేట్ల పెంపు కావచ్చు, బెనిఫిట్ షోలు కావచ్చు, ఏవి ఉండవని చెప్పి ముఖ్యమంత్రి కూడా శపథాలు చేశాడు. కానీ వరుసగా సినిమాలన్నిటి కూడా బెనిఫిట్ షోలకు కావచ్చు, టికెట్ రేట్లు పెంచుకోవడానికి కావచ్చు, అన్నిటి కూడా పర్మిషన్లు వస్తూ ఉన్నాయి. కానీ వాళ్ళు వెంకటరెడ్డి ఏం చెప్తా ఉన్నాడు, అసలు నేను పుష్ప సినిమా తర్వాత అసలు మొత్తం బంద్ చేసినా వాటిని పట్టించుకోవట్లేదు నేను అని చెప్తా ఉన్నాడు. మరి ఎవరు పట్టించుకుంటున్నారు ఇండస్ట్రీని? నిన్నటికి నిన్న raja saab సినిమాకి కూడా వచ్చింది. ఆ తర్వాత ఇవాళ మన శంకర వరప్రసాద్ అని చెప్పేసి మెగాస్టార్ చిరంజీవి సినిమాకి కూడా టికెట్ రేట్లు పెంచుకోవడానికి పర్మిషన్ ఇచ్చారు. మరి ఇవన్నీ ఎక్కడి నుంచి వస్తూ ఉన్నాయి? ఎవరు ఇస్తూ ఉన్నారు? సినిమాటోగ్రఫీ శాఖకు సంబంధం లేకుండా సినిమా ఇండస్ట్రీకి సంబంధించినటువంటి మంత్రే పట్టించుకోకుండా మరి ఎవరు వీటికి అన్నిటికీ పర్మిషన్లు ఇస్తూ ఉన్నారు? అంటే మరి ఇది ముఖ్యమంత్రి కార్యాలయం నుంచి నడుస్తున్నదా? ముఖ్యమంత్రి మొత్తం చూసుకుంటున్నాడు? హోంశాఖ నుంచి వ్యవహారాలు కూడా చూడాల్సి ఉంటుంది దీనిలో కొన్ని, కాబట్టి హోంశాఖ నుంచే మొత్తం వ్యవహారాలు నడుస్తున్నాయి. ఎందుకంటే హోంశాఖ ముఖ్యమంత్రి దగ్గరనే ఉంది. లేదు అంటే ముఖ్యమంత్రి దగ్గర ఉన్నటువంటి రోహిన్ రెడ్డి అనే వ్యక్తి అనధికారికంగా సినిమాటోగ్రఫీ శాఖ మంత్రిగా వ్యవహరిస్తున్నాడు. ఎందుకంటే ఈ మధ్యకాలంలో మనం చూస్తా ఉన్నాం, ముఖ్యమంత్రి Revanth Reddy దగ్గరికి సినిమా వాళ్ళని తీసుకెళ్లడం, సినిమా ఫంక్షన్లకు ఆయన వెళ్ళడం, నిన్న ఆయనకు సంబంధించినటువంటి ఒక మాల్, సినిమా థియేటర్ ఉన్నటువంటి ఒక మాల్ని స్వయంగా ముఖ్యమంత్రి Revanth Reddy వెళ్ళి ముచ్చటగా రెండోసారి ఓపెనింగ్ చేయడం, ఆల్రెడీ ఓపెనింగ్ అయిందని ఈయన పోయి మళ్ళీ ఈయన తీసుకున్నాడట దాన్ని, రోహిన్ రెడ్డి అనే వ్యక్తి వాటా తీసుకున్నాడట, దాంతో ఆయన మళ్ళీ ముఖ్యమంత్రి పోయి దాన్ని ఓపెనింగ్ చేశాడు. సో మరి ఇప్పుడు ఎవరు చూస్తూ ఉన్నారు దీన్ని? సినిమాటోగ్రఫీ శాఖ మంత్రిగా ఎవరు పనిచేస్తూ ఉన్నారు? అసలు నేను పట్టించుకోవట్లేదు అని చెప్పి స్వయంగా మంత్రే చెప్పిండు. మరి సినిమాటోగ్రఫీ శాఖలో వ్యవహారాలన్నీ ఎవరు చూస్తున్నారు? ముఖ్యమంత్రి రోహిన్ రెడ్డి? లేదు అంటే dil raju చూస్తున్నాడు? రీసెంట్గా వచ్చిన సినిమాలకు సంబంధించి చూద్దాం, raja saab కావచ్చు, చిరంజీవికి సంబంధించినటువంటి మన శంకర వరప్రసాద్ సినిమా కావచ్చు, ఈ రెండింటికి సంబంధించినటువంటి పర్మిషన్ల విషయంలో చిన్న గందరగోళం సృష్టించారు. హైకోర్టుకు వెళ్ళడం, వీళ్ళొక మెమో ఇవ్వడం, దాని మీద హైకోర్టుకు వెళ్ళడం, హైకోర్టుకు వెళ్ళాక హైకోర్టు మొదట పర్మిషన్ ఇచ్చింది. ఇచ్చిన తర్వాత అది కూడా హైకోర్టు పర్మిషన్ ఇచ్చినాక దాదాపు చివరి క్షణం వరకు షో ఇంకా కొన్ని గంటల్లో మొదలవుతుంది అనే వరకు కూడా రాష్ట్ర ప్రభుత్వం మళ్ళీ వాళ్ళకు అనుమతి ఇవ్వలేదు. టికెట్ల రేట్లు పెంచుకోవడానికి వాళ్ళకు మళ్ళీ పర్మిషన్ ఇవ్వలేదు. చివరి క్షణంలో వాళ్ళకు అనుమతి ఇచ్చారు. అప్పుడు వాళ్ళు టికెట్ల రేట్లు పెంచుకున్నారు. బట్ నెక్స్ట్ డేనే మళ్ళీ కోర్టులో హీరింగ్ జరిగింది. జరిగినప్పుడు లేదు ఇదంతా క్యాన్సిల్, ఎట్లా మీరు మెమోలు ఇస్తారు, ఇష్టారాజ్యంగా ఎట్లా రేట్లు పెంచుతారు మీరు అది అని చెప్పేసి ఆ మెమోను కూడా క్యాన్సిల్ చేసింది కోర్టు. ఏదైతే raja saab సినిమాకి టికెట్లు రేట్లు పెంచుకోవడానికి ఇచ్చినటువంటి మెమోను కూడా రద్దు చేసింది. కానీ వాళ్ళ అదే చిరంజీవికి సంబంధించినటువంటి మన శంకర వరప్రసాద్ సినిమాకి సేమ్ మళ్ళీ మెమో ఇస్తారు. అయితే ఈ మెమో కూడా సేమ్ డేట్తో ఉంటుంది. ఏదైతే raja saab కు ఎనిమిదవ తేదీ తోటి మెమో ఇచ్చిర్రో సేమ్ ఇవాళ ఇచ్చినటువంటి ఆ లెటర్ కూడా, అంటే చిరంజీవి సినిమాకి ఇచ్చినటువంటి లెటర్ కూడా సేమ్ ఎనిమిదవ డేట్ తోటే ఉంటుంది. ఈ రెండు అప్పుడే ఇష్యూ చేస్తే ఆ రెండు కూడా హైకోర్టులో కొట్టుడు పోయేటి, ఆ రెండు కూడా హైకోర్టులో పక్కకు పడేసేది. హైకోర్టు ఒక మెమో కొట్టేసినప్పుడు దానికి సంబంధించి ఇంకో మెమో ఉన్నప్పుడు అది కూడా క్యాన్సిల్ అయిపోతుంది. కానీ వీళ్ళు ఏం చేసారు తెలివిగా, కేవలం raja saab కు సంబంధించిందే ఆ ఎనిమిదవ తేదీతోటి ఆ రోజు మెమో ఇచ్చేసారు. ఈ మెమో దాచిపెట్టారు. ఎనిమిదవ తేదీ రోజు ఈ మెమో తయారైంది చిరంజీవి సినిమాది. దీన్ని పక్కన దాచిపెట్టారు. దాచిపెట్టి చివరి క్షణంలో అక్కడ ఇచ్చేసారు, raja saab ది క్యాన్సిల్ అయిపోయింది, చిరంజీవి సినిమాది మాత్రం అట్లే ఉంది. వాళ్ళ తీసి చిరంజీవికి అప్పచెప్పారు దాన్ని. raja saab కు ఎక్కువ రేట్లకు అమ్మడానికి లేదు ఇక. కానీ చిరంజీవి సినిమాకి మాత్రం ఎక్కువ రేటుకి టికెట్లు అమ్ముకుంటారు. వీళ్ళు చెప్పినటువంటి వారం రోజుల పది రోజుల ఎక్కువ రేటుకి టికెట్లు అమ్ముకుంటారు. అంటే చిరంజీవి సినిమాకి పైసలు ఎక్కువ వస్తాయి, పైసలు సంపాదించుకుంటారు. కానీ raja saab సినిమాకి సంపాదించుకోకుండా అడ్డుపుల్లేసారు.
మరి ఇదంతా ఎక్కడ జరిగింది, చక్రం తిప్పింది ఎవరు అంటే కొంచెం దీన్ని లోపలికి పోతే అర్థమైంది ఏంటి అంటే, చిరంజీవి సినిమా డిస్ట్రిబ్యూటర్గా dil raju ఉన్నాడు. అదే raja saab సినిమాకి ఆ వ్యక్తి లేడు అక్కడ, అక్కడ డిస్ట్రిబ్యూటర్ ప్లేస్లో వేరే వాళ్ళు ఉన్నారు. So dil Raju film development కార్పొరేషన్కి చైర్మన్గా ఉన్నాడు. ఇప్పుడు ఆయన చైర్మన్గా ఉన్నాడు, ఆయనకు సంబంధించినటువంటి సంస్థనే దానికి డిస్ట్రిబ్యూటర్గా ఉన్నది. సో మరి ఆయన డిస్ట్రిబ్యూటర్గా ఉన్నప్పుడు ఆయనకు పైసలు రావాలి కదా, రావాలంటే ఏం చేయాలి? ఇప్పుడు ఒకేసారి రెండు సినిమాలు వచ్చినాయి, ప్రభాస్ అంటే పెద్ద హీరోనే, చిరంజీవి పెద్ద హీరోనే, ఇద్దరి ఒకేసారి అయ్యి ఇద్దరికి టికెట్ రేట్లు పెంచుకునే దగ్గర తేడా వస్తుంది. మరి ఇద్దరి ఒకే దగ్గర ఒకేసారి రిలీజ్ చేసుకునే దాంట్లో ఏదో తేడా జరిగినట్టుంది వాళ్ళకి. సో ఏం చేశారు, టికెట్ రేట్ల దగ్గర దెబ్బ కొట్టారు. సో అక్కడ raja saabకి ఏమో ఇచ్చినట్టే ఇచ్చిర్రు, హైకోర్టులో క్యాన్సిల్ అయిపోయింది అది. కానీ సేమ్ డేట్ తోటి ఉన్నటువంటి మెమోని దాచిపెట్టి ఈ చిరంజీవి సినిమాకి పర్మిషన్ ఇచ్చేసారు. అంటే ఇప్పుడు dil raju కు డబ్బులు గట్టిగా వస్తాయి, అక్కడ రావు. అంటే ఇదంతా ఎవరు చేస్తూ ఉన్నారు మరి ఈ జిమ్మిక్కులు, ఈ మ్యాజిక్లు అంతా నేను పట్టించుకోవట్లేదు అని చెప్పి సినిమాటోగ్రఫీ శాఖ మంత్రి చెప్తా ఉంటే, ఒక దిక్కేమో ఫిల్మ్ డెవలప్మెంట్ కార్పొరేషన్ చైర్మన్కు సంబంధించినటువంటి డిస్ట్రిబ్యూషన్ ఉన్నటువంటి సినిమాలకి ఇట్లా టికెట్ రేట్లు పెంచుకుంటే ఎక్కడ మరి గూడు పుట్ట అనేది ఎక్కడ జరుగుతున్నది? ముఖ్యమంత్రి దగ్గరనా, రోహిన్ రెడ్డి దగ్గరనా, లేదు అంటే దిల్ రాజే మొత్తం వ్యవహారాలను చక్కబెడుతున్నాడు. అసలు ఒకరికొకరికి సంబంధం లేకుండా ఏం జరుగుతూ ఉంది? Komatireddy Venkatreddy రాజ్యాంగం మీద ప్రమాణం చేసి మంత్రి అయ్యిండు. అధికారికంగా ఆయన మంత్రి, ఆ శాఖ వ్యవహారాలన్నీ ఆయనే చూడాలి. కానీ నేను చూడట్లేదు అని చెప్తా ఉన్నాడు. కానీ ఆ శాఖ వ్యవహారాలన్నీ రెగ్యులర్గా జరిగిపోతూ ఉన్నాయి. సో నేను స్టార్టింగ్లో చెప్పిన సర్కసా సర్కారా, సో మరి దీన్ని సర్కస్ అందామా సర్కార్ అందామా? మంత్రి పట్టించుకుంటలేడు, మరి ఎవరో వెనకాలండి వేరే వాళ్ళు నడిపిస్తా ఉన్నారు డిపార్ట్మెంట్ అంతా కూడా. మరి ఎవరు అప్పుడు దీన్ని ఏమనాలా? మరి సర్కస్ అనాలా సర్కారు అనాలా? చాలా రోజులుగా వస్తున్నటువంటి ఆరోపణ ఏంటి అంటే రోహిన్ రెడ్డి అనే వ్యక్తి కంప్లీట్గా సినిమా ఇండస్ట్రీకి సంబంధించినటువంటి వ్యవహారాలు చూస్తుండు, ఆయన అప్రకటిత సినిమాటోగ్రఫీ శాఖ మంత్రి అయ్యిండు అని చెప్పేసి చాలా కాలంగా ప్రచారంలో ఉన్నది. సో సినిమా వాళ్ళని ప్రతిసారి ముఖ్యమంత్రి దగ్గర తీసుకుపోవడం, సినిమా ఈవెంట్లు కండక్ట్ చేయడం, అప్పట్లో జూబ్లీ సెలక్షన్ అప్పుడు ఒక మీటింగ్ పెట్టారు అక్కడ యూసుఫ్ గూడలో. ఆ మీటింగ్ అంతా కూడా ఆయనే ఆర్గనైజ్ చేయడం, ఆయననే ఆర్గనైజేషన్ అంతా ఆయనే చూసుకోవడం, పైరసీకి సంబంధించి జరగడం, ఐబొమ్మ అరెస్టు, ఇట్లాంటి వాటిలో అన్నింటిలో కూడా ప్రతి దాంట్లో రోహిన్ రెడ్డి వేలు ఉన్నది, రోహిన్ రెడ్డి వ్యవహారం నడుస్తూ ఉంది. ఇండస్ట్రీకి ప్రభుత్వానికి మధ్యలో ఆయన ఒక సమన్వయకర్తలాగా మారిపోయిండు. ఇండస్ట్రీకి ముఖ్యమంత్రికి మధ్యలో ఆయన ఒక సమన్వయకర్తలా మధ్యవర్తిలాగా ఉన్నాడు. కంప్లీట్గా వ్యవహారాలన్నీ ఆయనే చూస్తున్నాడు అని చెప్పి చాలా కాలంగా ఒక ఆరోపణ ఉంది. సో మరి ఇప్పుడు ఇవాళ Komatireddy Venkatreddy చెప్పినటువంటి మాటలు చూస్తే ఖచ్చితంగా అదే జరుగుతూ ఉంది అనేది మనం అర్థం చేసుకోవాలి. వెంకటరెడ్డి కూడా ఫ్రస్ట్రేషన్లో చెప్పినట్టుగానే ఉన్నాయి మాటలు. చాలా ఫ్రస్ట్రేషన్లో నా శాఖలో నన్ను పనిచేసుకొని ఇస్తలేరు, నన్ను మంత్రిగా పెట్టి వేరే వాళ్ళు పనిచేస్తున్నారు అనే ఫ్రస్ట్రేషన్లో ఆయన మాట్లాడింది. ఆయన దగ్గర రోడ్లు భవనాల శాఖ ఉన్నది, సినిమాటోగ్రఫీ శాఖ ఉన్నది. సో అట్లాంటప్పుడు ఓన్లీ రోడ్లు భవనాలకైనా కన్ఫైన్ చేసేసి సినిమాటోగ్రఫీ మొత్తం ఆయన చూస్తూ ఉన్నాడు. రోహిన్ రెడ్డి మరి ఎమ్మెల్యేనా ఇంకొకటి అంటే ఏది లేదు, ఆయన ఏది కాదు, ఎమ్మెల్యే కాదు, ఎమ్మెల్సీ కాదు, Revanth Reddy కి నీడ.
సో అంటే ఇప్పుడు ఏంది, Revanth Reddy చూస్తుండ అన్నట్టుగా లెక్క. సో ప్రతిసారి వీళ్ళు మేము ఇయ్యం పర్మిషన్లు అని చెప్పినా కూడా అక్కడి నుంచి పర్మిషన్లు వస్తున్నాయి. ముఖ్యమంత్రి గారి జూబ్లీహిల్స్ ప్యాలెస్ నుంచే పర్మిషన్లు వస్తున్నాయి. రోహిన్ రెడ్డి పోతున్నాడు, ముఖ్యమంత్రితో ఆఫీసర్లకు చెప్పిస్తున్నాడు, సంతకాలు పెట్టిస్తున్నాడు, బయటకు వస్తూ ఉన్నాయి. మంత్రి డమ్మీ అయిపోయిండు, సినిమాటోగ్రఫీ శాఖ ఒరిజినల్ మంత్రి డమ్మీ అయిండు. ఒక డమ్మీ వ్యక్తి సినిమాటోగ్రఫీ శాఖకు మంత్రిగా వ్యవహరిస్తూ ఉన్నాడు. ఇండస్ట్రీ వ్యవహారాలన్నీ దగ్గర ఉండి చూసుకుంటా ఉన్నాడు. సో పాపం అందుకే ఇవాళ ఇంత ఫ్రస్ట్రేషన్లో, ఇంత ఆవేదనలో, బాధలో Komatireddy Venkatreddy ఆ మాటలు చెప్పినట్టున్నాడు. అసలు నేను పట్టించుకుంటలేను, నాకు సంబంధం లేదు, దాని గురించి నన్ను అడగొద్దు అని మాట్లాడుతూ ఉన్నాడు ఆయన. ఇగో ఇది రాష్ట్రంలో నడుస్తున్నటువంటి సర్కార్ అంటారా, మరిగా సర్కస్ అంటారా, మీరే ప్రజలుగా మీరే దానికి పేరు పెట్టుకోవాలి. ఎందుకంటే మనం ఏమన్నా అంటే మళ్ళీ వీళ్ళు ఇట్లా అంటారా అట్లా అంటారా అని కేసులు కాడు కురుకుతారు వాళ్ళు. సో వ్యవహారం జరుగుతున్నది, ఇది వాస్తవంగా కళ్ళ ముంగట కనిపిస్తూ ఉన్నది. సో మరి దానికి మీరు ఏ పేరు పెట్టుకుంటారు అనేది ఇక మీ ఇష్టం. Thank you.